ఒక ప్రముఖ తెలుగు యూట్యూబర్ ఆత్మహత్య ఆమె అభిమానులందరినీ కూడా బాధకు గురిచేస్తోంది. ఏపీకి చెందిన ప్రముఖ తెలుగు యూట్యూబర్ వెంపాటి మధుమతి అనుమానాస్పద స్థితిలో మరణించింది. ఒక్కసారిగా అభిమానులు ఈ వార్త విని షాక్కి గురయ్యారు. ఎంతో యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉండే ఆమె ఇలా మరణించడం ఏంటంటూ అందరూ కూడా ఆవేదన చెందారు. స్థానికంగా తీవ్ర కలకలం క్రియేట్ చేసింది. తాజాగా మధుమతి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని విస్సన్నపేట మండలం తెల్లదేవరపల్లి గ్రామంలో ఉండే తన అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. అక్కడే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందామె. ఇంత చిన్న వయసులో ఆమె మరణం నిజంగా కుటుంబ సభ్యుల్ని కన్నీటి పర్యంతమవుతున్నారు. అయితే ఆమె మృతికి వివాహేతర సంబంధమే కారణమని తెలుస్తోంది. ఆ విధంగా పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి విచారణ కూడా చేపట్టారు. ఎన్టీఆర్ జిల్లాలోని విస్సన్నపేట మండల పరిధిలోని కొండూరు గ్రామానికి చెందిన మధుమతి వయసు 22 సంవత్సరాలు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో ఆమె రీల్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. లక్షల సంఖ్యలో ఆమెకు అభిమానులు ఉన్నారు. మంచి కంటెంట్ కూడా అందిస్తూ ఉంటుంది ఆమె. లక్షలాది మంది అభిమానులతో నిత్యం టచ్లో ఉంటుంది. తన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో లక్షల్లో సబ్స్క్రైబర్ని మెయింటైన్ చేస్తోంది. ఈ క్రమంలో మధుమతికి అప్పటికే వివాహమైన ప్రతాప్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్నాళ్ళకి ఇద్దరి మధ్య వివాహేతర సంబంధానికి దారితీసినట్టు తెలుస్తోంది. అయితే ఇద్దరూ చాలా క్లోజ్గా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఈ సమయంలో మధుమతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం పలు అనుమానాలకు తావిస్తోంది. తన అమ్మమ్మ ఇంటికి వెళ్లిన మధుమతి అక్కడే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందనేది తెలియాల్సి ఉంది. అయితే తమ కుమార్తె చావుకి దేవరపల్లి గ్రామానికి చెందిన బొల్లిపోగు ప్రతాప్ కారణమని, ఖచ్చితంగా అతన్ని పట్టుకుని శిక్షించాలని, అతనే తమ కుమార్తెను చంపి ఉరివేశాడని అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు madhumitha తల్లిదండ్రులు. ప్రతాప్ టార్చర్ చేసి హత్య చేశాడని, తమ కుమార్తె మరణానికి ప్రతాప్ కారణమని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. సోషల్ మీడియాలో ఎంతో ఫేమస్ అయిన ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించడం తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు, అభిమానులందరూ కూడా ఎంతో బాధలో ఉన్నారు. ఇలా చిన్న వయసులో ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సిన కారణం ఏంటనే దాని గురించి కూడా అభిమానులు షాక్కి గురయ్యారు. ఖచ్చితంగా దీని వెనుక ఆ వ్యక్తి ఉంటే అతన్ని కఠినంగా శిక్షించాలని అభిమానులు కూడా డిమాండ్ చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే పేరెంట్స్ మాత్రం తమ కుమార్తెను అతనే చంపేశాడని, ఖచ్చితంగా తమ కుమార్తెని చంపినటువంటి బొల్లిపోగు ప్రతాప్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలని తల్లిదండ్రులు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు.